హాయ్ ఫ్రెండ్స్, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు, మూవీ మొఘల్ రామానాయుడు గారి మధ్య ఒక చిన్న గొడవ, అది కూడా ఓ పాట విషయంలో వచ్చిందట. ఈ ఇద్దరు ధృవతారల మధ్య గొడవ పెట్టిన ఆ పాట ఏంటో తెలుసా? అసలు వారిద్దరి మధ్య గొడవ ఎందుకు వచ్చిందో ఇప్పుడు చూద్దాం. ఫిల్మ్ ఇండస్ట్రీలో అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా గొడవలు, అలకలు, శత్రుత్వాలు, ప్రాణమిత్రులు కామన్. ఇవన్నీ కలిస్తేనే ఇండస్ట్రీ. చాలామంది నటీనటులు లాంగ్ టైం మాట్లాడుకోకుండా ఉన్నవారు ఉన్నారు, కొంతకాలం దూరంగా ఉండి కలిసిన వారు ఉన్నారు, చిన్న చిన్న తగువులు పెట్టుకుని మళ్ళీ కలిసిపోయిన వారు కూడా ఉన్నారు. అలాగే సినిమాల విషయంలో కాస్త బెట్టు చేసిన వారు ఉన్నారు. అలాంటి సందర్భమే మూవీ మొఘల్ రామానాయుడు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారి మధ్య వచ్చిందట. తెలుగు సినిమా పరిశ్రమకు వెస్టర్న్ స్టెప్స్ నేర్పించిన హీరో అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆ కాలంలో ఆయన వేసిన డాన్స్లు, మెయింటైన్ చేసిన స్టైల్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంతగా ఫ్యాషన్ని మెయింటైన్ చేసిన తెలుగు సంస్కృతికి కూడా ప్రాధాన్యత ఇస్తారు అక్కినేని. సినిమాల్లో శృతి మించని రొమాన్స్ చేసేవాడే కానీ డబుల్ మీనింగ్ డైలాగ్స్, పాటలు చేయాల్సి వస్తే అక్కినేని గారు వ్యతిరేకించేవారట. అయితే ఇలాంటి ఓ పాట విషయంలోనే ఆయనకు స్టార్ ప్రొడ్యూసర్ రామానాయుడు గారికి మధ్య చిన్న మాట కూడా వచ్చిందని టాక్. ఆ పాట మరేదో కాదు, లేలే నా రాజా అనే సాంగ్. ఈ పాట చేయాల్సి వచ్చినప్పుడు నాగేశ్వరరావు గారు ఒప్పుకోలేదట. ఈ సినిమాకు నిర్మాత స్వయాన తనకు వియ్యంకుడు అయిన రామానాయుడు గారితో కూడా ఇదే మాట చెప్పారట. దాంతో అందరూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో పడ్డారట. ఈ మూవీని డైరెక్ట్ చేసేది అప్పట్లో టాప్ డైరెక్టర్ అయిన కె ప్రకాశ్రావు గారు. ఆయన డైరెక్టర్ కె రాఘవేంద్రరావు గారికి తండ్రి. అయితే ఈ పాట లేకపోతే సినిమాకు చాలా పెద్ద లోటు అవుతుందని, ఈ పాట పాపులర్ అవుతుందని డైరెక్టర్, నిర్మాత ఇద్దరూ నమ్మారు. అంతేకాదు, ఆత్రేయ గారి సాహిత్యం, మహాదేవన్ గారి సంగీతం అందించిన ఈ పాటను ఒక్కసారి వినండి. వింటే మీకే అర్థమవుతుంది. అందులో మీరు ఇబ్బంది ఫీల్ అవ్వాల్సింది ఏదీ లేదని అక్కినేని గారికి నచ్చ చెప్పారట. అయితే అక్కినేని గారు మొదట ఈ పాట లేకుండానే సినిమా చేస్తాను అన్నారట. కానీ రామానాయుడు గారు, సూర్యప్రకాశ్రావు గారు కలిసి anr గారి ఇంటికి స్వయంగా వెళ్ళి బ్రతిమిలాడ్డంతో ఆయన ఒప్పుకోక తప్పలేదని సమాచారం. చిట్ట చివరకు 2 రోజుల పాటు జరిగిన చర్చలు ఫలించి ఎట్టకేలకు అక్కినేని గారు ఆ సాంగ్ చేయడానికి ఒప్పుకున్నారట. ఇంతకీ ఆ సాంగ్లో ఆయన పక్కన డాన్స్ చేసింది కూడా ఎవరో కాదు, నటి జ్యోతిలక్ష్మి గారు. ఈ పాట అప్పట్లో ఎంత హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఈ విషయాన్ని ఓ సందర్భంలో అక్కినేని గారు చెప్పుకొచ్చారు. నాకు ఇష్టం లేదు, కానీ డైరెక్టర్ గారు కళ్యాణ్ క్యారెక్టర్ గురించి చెప్పి ఆ పాట ఉంటే బాగుంటుంది అన్నారు. తీసిన తర్వాత బాగోలేకపోతే సినిమాలో ఆ పాట పెట్టకుండా పక్కన పెడదామని హామీ ఇచ్చారు. డైరెక్టర్ చెప్పింది వినాలి కనుక కాదనలేకపోయాను. కానీ వారు చెప్పినట్టు ఆ పాట అంత అద్భుతం చేసింది. అదొక్కటే కాదు, ఈ మూవీలో పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయి అని అప్పటి అనుభవాలను ఓ ఇంటర్వ్యూలో షేర్ చేసుకున్నారు anr గారు.